భారతదేశ రహస్యాల కోసం పాకిస్తాన్ నిఘా సంస్థ ఐఎస్ఐ ఇక్కడి బాలలతో గూఢచర్యం చేస్తోందనే విషయం బహిర్గతం కావడంతో మన బలగాలు ఉలిక్కిపడ్డాయి. తాజాగా పంజాబ్ పోలీసులు 15 ఏళ్ల వయసున్న ఓ బాలుణ్ణి గూఢచర్య అభియోగాలపై అరెస్ట్ చేశారు. దాంతో ఆ బాలుడు ఏడాది కాలంగా పాకిస్తాన్కు సమాచారం అందజేస్తున్నాడనే విషయం వెలుగులోకి వచ్చింది. జమ్మూ కాశ్మీర్లోని సాంబా జిల్లాకు చెందిన సదరు బాలుడి మొబైల్ ఫోన్ను విశ్లేషించిన దర్యాప్తు అధికారులు విస్తుపోయే విషయాలను గుర్తించారు. మిలిటరీ ఎస్టాబ్లిష్మెంట్ల వద్దకు ఆ బాలుడు ఎలా వెళ్లాడు, ఏ సమాచారాన్ని సేకరించి పాకిస్తాన్కు పంపాడు అనే వివరాలను అధికారులు గుర్తించారు. తదుపరి దర్యాప్తులో షాకింగ్ విషయాలు బయటపడ్డాయని పఠాన్కోట్ ఎస్పీ దల్జిందర్ సింగ్ దిలాన్ చెబుతున్నారు. ఆ బాలుడు అంబాలా వైమానిక బేస్ వద్ద పనులు నిర్వహిస్తోన్న సునీల్ కుమార్ అనే కాంట్రాక్టర్ కూడా ఇదే పని చేస్తున్నట్లు చెప్పడంతో పోలీసులు అతన్ని కూడా అరెస్ట్ చేశారు. అయితే జమ్మూ కాశ్మీర్, పంజాబ్లలో పలువురు బాలలతో పాకిస్తాన్ గూఢచర్యం చేయిస్తోందనే విషయం వెలుగులోకి వచ్చిందని, దీనిపై మరింత లోతుగా దర్యాప్తు చేస్తున్నామని అధికారులు వెల్లడించారు. జమ్మూ కాశ్మీర్, పంజాబ్ పోలీసులు ఈ కేసుకు సంబంధించి మరో షాకింగ్ విషయాన్ని వెల్లడించారు. పాకిస్తాన్ ఐఎస్ఐ వర్గాలు యువతుల పేరుతో సోషల్ మీడియా ఖాతాలను ప్రారంభించి ఇక్కడి బాలలను హనీ ట్రాప్ చేస్తున్నట్లు తేలిందని చెప్తున్నారు. మైనర్ బాలురతో గూఢచర్యం చేయిస్తే ఎవరికీ అనుమానం రాదనే ఉద్దేశంతో ఈ దారుణానికి ఐఎస్ఐ ఒడిగట్టి ఉంటుందని భావిస్తున్నారు. తదుపరి దర్యాప్తులో మరింత మంది మైనర్ల వివరాలు వెలుగులోకి వచ్చే అవకాశాలున్నాయని చెప్తున్నారు.